దాదాపు పంతొమ్మిది వందల మందికి ఈరోజు మూడు వేల రూపాయలు మన ముఖ్యమంత్రి జగనన్న చెప్పిన విధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ అనేది ఈరోజు ఈ గ్రామంలో ఇవ్వడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన హామీల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని మాటకు కట్టుబడి సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోతూ చివరిగా ఈ రోజు ఈ నెల ఒకటో తారీఖు నుంచి అందరికీ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలు ఎంతోమంది చాలా సంతోషంగా ఆనందంగా గతంలో ఎన్నడూ లేని విధంగా వాళ్ళ ఇండ్ల దగ్గరికే ఈ పెన్షన్ అందజేయడాన్ని చాలా గొప్పగా ఆనందంగా వాళ్ళు ఇలాంటి ముఖ్యమంత్రి గతంలో ఎన్నడూ మేము చూడలేదు. మాకు దాదాపు మేమంతా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళంతా అరవై ఏళ్ళ పైబడిన ముసలోళ్ళే. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినాం, ఎమ్మెల్యేలను చూసినాం, కానీ ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు వృద్ధులు అవ్వాతాతలు ఎవరు ఇబ్బంది పడకుండా గతంలో పెన్షన్ తీసుకోవాలంటే వారు కనీసం వారం పది రోజులు తిరిగే వాళ్ళు. ఎక్కడో గ్రామ కట్టకాడో ఎడన రచ్చబండ కాడో రోజుల తరబడి వాళ్ళు తిండి ఆహారం మానేసి కూడా గంటల కొద్దీ వేచి చూసిన కాలం మనం చూసాం. ఈరోజు ఒకటో తారీఖు అవ్వంగానే పొద్దున ఆరు గంటలకే ప్రతి గడపకు వెళ్ళి మన వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది వాళ్ళకి పెన్షన్ అందించి అందిస్తున్నారు. వారు కూడా మళ్ళా ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని బలంగా వారిలో కూడా నాటుకుపోయింది. ఇలాంటి పథకాలు మరెన్నో తెచ్చి పేదలకి, బడుగు బలహీన వర్గాలకి మన ముఖ్యమంత్రి చేస్తున్న ఈ మంచి కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న మహిళా లోకమంతా కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని మరోసారి రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి చేసుకునేకి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా why not one seventy five అన్నట్టు ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఖచ్చితంగా రానున్న నూరు రోజుల్లో ఎలక్షన్ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎలక్షన్ ఎదుర్కొని మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి. మా తరపున అందరూ కూడా యుద్ధ సైనికుల్లా పనిచేసి జగనన్నని సీఎంగా చేసుకుంటారు ఖచ్చితంగా.